నమస్తే, నేను మీ Nagesh Gangula. తిరుపతి లడ్డు వివాదంపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న వేళ ఒకచోట చీకొట్టించుకున్నది చాలదన్నట్లు సింహాచలం దేవస్థానంలోనూ ఇతర పవిత్రమైన ఆలయాల్లోనూ నాణ్యత పేరుతో నీచ రాజకీయాలకు దిగజారుతున్నారు పచ్చనేతలు. తిరుపతి లడ్డు వివాదంపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న వేళ మిగతా దేవస్థానాల్లోనూ ప్రసాదాల నాణ్యతపైన చర్చ మొదలైంది. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు లాంటి బలమైన వ్యవస్థ ఉన్న చోట ప్రసాదాల్లో కల్తీ జరిగిందన్న వార్తలతో భక్తులలో ఆందోళన మొదలైంది. ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్ర వాసుల ఆరాధ్య దైవం సింహాచలం సింహాద్రి అప్పన్న ఆలయాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు శనివారం పరిశీలించారు. ఆలయంలో ప్రసాదంగా పంపిణీ చేస్తున్న లడ్డూ తయారీని పరిశీలించారు. లడ్డూ తయారీకి ఉపయోగిస్తున్న ముడి సరుకుల నాణ్యతను పరీక్షించారు. అయితే లడ్డూలో నెయ్యి వాసన లేకపోవడం పైన గంటా శ్రీనివాసరావు అసంతృప్తి వ్యక్తం చేశారట. సింహాచలం లడ్డూ ప్రసాదం ఎండిపోయి లడ్డూ అనే భావన కనిపించడం లేదంటూ కీలక వ్యాఖ్యలు చేశారాయన. సింహాచలం ఆలయ సందర్శనానంతరం మీడియాతో మాట్లాడుతూ గంటా శ్రీనివాసరావు ఈ సందర్భంగా సింహాచలం ఆలయ ప్రసాదంపై కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రసాదం ఎండిపోయి లడ్డూ అనే భావన లేదని అన్నారు. అలాగే గతంలో విశాఖ డైరీ నుంచి సింహాచలం అప్పన్న ఆలయానికి నెయ్యి సరఫరా చేసేవారన్న గంటా శ్రీనివాసరావు కిలో నెయ్యి ఐదు వందల తొంభై ఒక్క రూపాయలకు కొనుగోలు చేసేవారన్నారు. అయితే వైసీపీ వచ్చిన తర్వాత ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కిలో నెయ్యి ఐదు వందల తొంభై ఒక్క రూపాయల నుంచి మూడు వందల తొంభై ఒక్క రూపాయలకు పడిపోయిందని ఎద్దేవా చేశారు. వైఎస్ జగన్ రివర్స్ టెండరింగ్ విధానాల ఫలితమే ఇదంటూ సెటైర్లు వేశారు. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో ఉన్న కిలో ఆవు నెయ్యి ఆరు వందల ఎనభై ఐదు రూపాయలుగా ఉందన్న గంటా శ్రీనివాసరావు యూపీలో ఉన్న సంస్థ మూడు వందల తొంభై ఒక్క రూపాయలకే నెయ్యి సరఫరా చేస్తోందంటే ఎలా నమ్మగలమని మండిపడ్డారు. మరోవైపు తిరుపతి లడ్డు వివాదం పైన గంటా శ్రీనివాసరావు స్పందించారు. భక్తుల మనోభావాలతో ఆడుకున్నారని మండిపడ్డారు. ఇలాంటి వారికి ఏ శిక్ష విధించాలో ప్రజలే నిర్ణయించాలన్నారు. ఇంత జరుగుతున్నా కూడా వైసీపీ నేతలు తిరిగి ప్రభుత్వం మీద విమర్శలు చేయడం హాస్యాస్పదమంటూ విమర్శించారు. దేవాలయాలకు పూర్వ వైభవం తెచ్చేందుకు టీటీడీ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్న గంటా శ్రీనివాసరావు ఆలయాల్లోని ప్రసాదాల్లో నాణ్యతను పెంచేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. పచ్చ కామర్లున్నోడికి లోకమంతా పచ్చగా కనపడుతుందన్నట్లు ఏదో ఒక విధంగా నెయ్యిలో కల్తీ జరిగిందని నిరూపించాలి, జగన్మోహన్ రెడ్డిపై బురద జల్లాలనే అక్కసు పచ్చ నేతలకు బాగా ఎక్కువైంది.
యథా రాజా తదా అనుచర అన్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు మొదలెడితే ఆయన అనుచర మంత్రులు దాన్ని కొనసాగిస్తున్నారు. విశేషం ఏంటంటే తిరుమలలోనైనా సింహాచలంలోనైనా పచ్చ నాయకులు నోర్లు ముక్కులే టెస్టింగ్ మిషన్లుగా పనిచేసి సర్టిఫై చేసేస్తున్నాయి. మొన్నటికి మొన్న తిరుమల నెయ్యి త్రిప్పి పంపి ఊరుకోవడం కాకుండా అందులో పశుమాంసం కలిసి ఉంటుందనే అనుమానం వచ్చింది ఈ ముక్కులకే. ఈరోజు ఏకంగా లడ్డూ తయారీలో ఇంకా బూందీగా ఉండగానే నోట్లో వేసుకుని పెదవి విరిచారు మన ఘంటావారు. ఎక్కడి ఏ దేవాలయంలోనైనా ఆలయ ప్రధాన దేవుడు లేదా దేవతకు నైవేద్యంగా సమర్పించకుండా ఎవ్వరూ తినే సాహసం చేయరు. నిజానికి అది చాలా అపచారం. అసలు ఆలయాల్లో నైవేద్యం సమర్పించే సమయంలో భక్తులకు కనిపించకుండా పెద్ద పరదాలతో మూసివేస్తారు. ఆలయ అర్చకులు కానీ ఇతరుల ఎంగిలి కానీ ఆ ప్రసాదాలపై కనీసం తుంపర్లుగా కూడా పడకూడదని ప్రతి ప్రసాద పదార్థంపై వస్త్రం లేదా ఆకులతో కప్పి ఉంచుతారు. అలాంటిది స్వామివారికి తినిపించకముందే చేతిలోకి తీసుకుని రుచి చూడడం అంటే అది ఖచ్చితంగా అపచారమే అవుతుంది. గంటా శ్రీనివాసరావు గారు అదే తప్పు ఈరోజు చేశారు. జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా ఇరికించాలన్నదే మెదడు నిండా నింపుకున్న ఈ పచ్చనేతలు ఎన్ని అపచారాలకు ఒడిగడుతున్నారో మర్చిపోతున్నారు. దేవుడనేవాడు అన్నీ చూస్తున్నాడు. మీ రాజకీయాలకు దేవుళ్లను ఆలయాలను వేదికలుగా చేసుకోవడం మానుకుంటే మంచిది.